ఇక్కడ చూశారు కదా, సిమెంటు కంకర కలిపే మిషను.
వదులుతారు, ఇట్లనే వదులుతారు. బండ ఇట్లా.
ఇక్కడంతా బండలు తిప్పుతున్నారు.
చేసే కాడ ఖచ్చితంగా దూరం చూడాలి.
ఇవి ఏంటికి ఎందుకు అనేది చెప్తానండి. నమస్తే, Munni organic garden and vlogs. ముందు ఇక్కడ బెడ్ వేసుకోవాలండి. బెడ్ వేయాలా అంటే మనకు సిమెంట్తో వేసుకోవచ్చు లేదా బండపరుపుతో వేసుకోవచ్చు. కాబట్టి మనం బండలు అయితే మనకు ఎప్పటికీ ఇక్కడ స్టాండర్డ్గా బండపరుపు అనేది నిలిచిపోతుందని బండపరుపుతో వేపిస్తున్నాము. ఇక్కడ బండలతో బెడ్ అనేది వేపిస్తున్నాము. ఇక్కడ ఆ రేకులు వచ్చేసి ఫోల్లు వేయడానికి రేకులు అండి అవి. ఇది వచ్చేసి కంకర కలుపుకోవడానికి కంకర మిషను. ఇంకా కంకర అనేది రాలేదు, సిమెంటు కంకర కడ్డీలు ఇవన్నీ వస్తున్నాయి. అవన్నీ వచ్చిన తర్వాత ఎలా వేస్తారు అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది part-one అండి. ఎందుకంటే నాలుగైదు రోజులు పని ఉంటుంది ఇక్కడ. అన్ని రోజులు వీడియో ఒకటేసారి పెడితే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి చూడడానికి మీకు ఇబ్బందిగా ఉంటుంది. ఇది part one, part two, part three అలా ఎన్ని పార్ట్లు వస్తాయో అన్నీ తీసి మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. అంతవరకు మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే ఈ వీడియో ఎంతో కొంత మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందండి రైతులకు, కాబట్టి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ ఈ వీడియో part-one ఇంతవరకు. తర్వాత నెక్స్ట్ వీడియోలో మరి ఏమేం పనులు ఇక్కడ చేస్తారనేది మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాబట్టి మా ఛానల్ని ఫాలో అవుతుండండి. బాయ్.